కట్ చేయండి.
హ్యాపీ
ఏంది తీసుకున్నా? పట్టు, అన్నయ్య చేయి పట్టు.
Cake.
Happy birthday to, చెప్పు నువ్వు. అన్నయ్య.
అన్నయ్య.
ఈక్షిత్.
నేను కట్ చేస్తా. ఏయ్, కట్ చేయడం అయిపోయింది.
ఉండు, ఉండు, నువ్వు కట్ చేసావు కదా, దాన్ని కూడా కట్ చేయి. ముందు అన్నయ్యకి పెట్టు.
మామ, నేను కాదు నీకు పెట్టాల్సింది ముందు.
రెడీ చూడు చుట్టూ.
నాకు నువ్వు పెడతావా?
కూర్చో, కూర్చో.
Thanks.
Happy birthday జిట్టు.
ఆర్న నాకు పెట్టాలా?
చెప్పు, హ్యాపీ బర్త్డే అన్నయ్య.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
హగ్ ఇవ్వు. అది వాడు నీకు దండం పెడుతున్నాడు. హగ్ ఇవ్వు వాడికి. హగ్గు.
హగ్ అంటే ఇది.
అమ్మ, మీరిద్దరు పోయి కేక్ మీద పడారు.
కేక్ మీద.
మీ అన్నయ్యకి ముద్దు
నేను పెడతా ఇప్పుడు.
ఈరోజు మీ అన్నయ్య చాలా బాధలో ఉన్నాడంట.
నేను పెడతా ఇప్పుడు నీకు.
ఎందుకంటే వాళ్ళ తాత లేడంట.
నేను పెడతా ఇప్పుడు అన్నకి.
మీ ఇద్దరు కొట్టేస్తున్నా నేను.
ఆనా.
అంతే.
అమ్మా, ఫ్యాన్ మీ ఇద్దరు కొట్టేస్తున్నా నేను.
ఎక్కువ వద్దు నాకు.
అమ్మా, ఫ్యాన్ మీ ఇద్దరు కొట్టేస్తున్నా నేను.
ఓ, ఇదేందా?
చాలు. నేను తినలేదు ఎక్కువ.
నా కుర్చీ మీద తింటున్నావా? నా బర్త్డేకి.
మేము ఎవరి బర్త్డేకి కేక్ తిన్నాం.
అన్న, అట్టి.
ఫ్యాన్ కొట్టు వాళ్ళకి.
అది కొడితే కేక్ మీద పడతారా?
ఏ, ఏం కాదు.
ఆడికి పో. ఆడికి పో.
ఏ, రావే.
అన్న, ఆడికి పో.
ఫ్యాన్ కొట్టు వాళ్ళకి.
ఆడికి పో అన్న.
ఇక్కడ కంటరావే, కొడతాడంట.
ఆడికి పో.
అది.
ఏయ్, చాలులే, రాపు. పనికి మాల పనులు. ఛీ.
ఏ, ఇదేందా బాగా?
వీళ్ళంతా చూడండి ఎట్లా చేశారు.
మేము అవసరంలే. అమ్ము, నా ముక్కు తుడిచేయండి ముందు. ఇచ్చా.
అందుకే నేను చెప్పా, స్ప్రై వద్దురా అన్న, వింటావు నువ్వు?
అవును, బాగా ఉంది.
ఏయ్, ఛీ.
నేను
అంటే మేము తెచ్చుకుంటాం.
నువ్వు కేక్ మీద పడబాకు నాయన.
నేను పర్లే.
ఏయ్, లే వెళ్ళి, నేను తుడుస్తాలే. చూడు. తొక్క బాగా జిట్లు. నాకు అందుకే మీరు ఇంట్లో చేశారంటే తలకాయ నొప్పి, అందుకు నేను ఇక్కడ అన్ని తేను.
సరే, నువ్వు పెట్టు ముందు.
చూడండి.
చేయబెట్టు.
ఏంది?
జిట్టు.
వచ్చేలేను, ఎందుకు వస్తున్నావు?
రే జిట్టు.
రేపు తుడవాలి దాన్ని.
వీడియో చెప్పు.
ఆ? ఏందా?
అది ఆడ సోఫా మీద టవల్ ఉండాలి, తేపనాను ఇంకోటి. ఎందుకు ఇది మొత్తం ఇంత చేస్తున్నావు? తీ.
పట్టే.
అయిపోయిందా? స్ప్రే అయిపోయిందా?
అయిపోలేదు.
ఏయ్, నువ్వు కొట్టబాకు నువ్వు. ఇక్కడ కొట్టావంటే కొడతా జిట్టు.
కొట్టను నేనమ్మా.
పుట్టినరోజులు అంటే తలకాయ నొప్పి నాకు.
ఏయ్, క్యాపిటీవే.
ఏయ్,
దీన్ని పెట్టేస్తా.
లే లే, పక్క పక్క వెళ్ళిపో నువ్వు. పడిపోతావే.
ఏంది ఆయన చేస్తున్నావు?
ఆపేస్తున్నా. వీడియో ఆపేస్తున్నా.
ఎన్ని నిమిషాలు అయిందా?
4 నిమిషాలు.
ఉంచు, 8 నిమిషాలు, 5 నిమిషాలు.
అటు పోండి వీడియో.
జిట్టు, మీ నాన్నకి కేక్ పెట్టవా?
ఆ, మర్చిపోయా, కేక్ పెట్టాలా?
ఉండు ఉండు ఉండు.
అటు పో.
ఏ నాన్న, ఇటా.
నా పైన అంతా కొట్టారా?
నీ జుట్టు మీద కొట్టారు.
నా జుట్టు మీద కొట్టారా? పోయిందా, ఉందా?
ఆ పైనే ఉంది. చూడు, ఉంది.
అంతా పోయి బాగు జిట్టు తల్లి కేకు.
కుర్చీ మీద ఉన్నావా?
అందుకనమ్మా.
ఇల్లంతా గలీజ్ చేస్తున్నారు మీరు. ఎట్లా నీకు ఇది పెట్టేస్తారా? ఈ సైడ్కి రా, ఈ సైడ్కి రా. ఎక్కువ తినబాకండి కేకు.
అమ్మో.
పక్కన జిట్టు.
ఏ జిట్టు, వీడియో తీస్తా, ఇదే చెప్పు. వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నావా?
ఈరోజు వాళ్ళ తాత లేడని చాలా డల్లు మా జిట్టు తల్లి. వాళ్ళ తాత సెలవు లేదండి, అందుకోసమని.
ఓయ్, వద్దు.
తిని ఒకటే.
ఆర్నా పెట్టు.
నువ్వు తినబాకవే, మళ్ళీ వారం రోజులు పడుకుంటావు. ఈ మధ్య అంతా మా ఆరు నాకు బాగాలేదు. ఈరోజు ఆడిచ్చేస్తుంది చాక్లెట్లు, కేకు, ఇష్టం వచ్చినట్టు తినేస్తుంది.
ఎవరు నా బర్త్డే కాబట్టి బాగా అయింది. రేపు నా ఆర్న బర్త్డే అయింది ఇంకా.
నెత్తి మీద చేతులది. మా ఈక్షిత్కి ఆరో సంవత్సరం వెళ్ళిపోయి ఏడో సంవత్సరం వచ్చేసింది. పెద్దోడు అయిపోయాడు చిన్నగా. మా ఆర్నాకి 4 వెళ్ళి
5.
అయిపోయింది మా బర్త్డేలు అన్నీ అయిపోయాయండి, ఇంకేం లేవు. లాస్ట్ 21 ఉంది, మీ నాన్న బర్త్డే ఉంది.
ఆయన బర్త్డే ఎలా? ఆయన బర్త్డే నేనే ఫోన్ తీస్తా, నేనే స్ప్రే కూడా కొడతా. మీ అది ఆపే వరకు మీ పేరు కొడతా ఉంటా.
అసలు నేను ఇంట్లోనే కేక్ కట్ చేయను.
అయితే బయటికి వెళ్ళి కట్ చేసుకుంటా.
వెళ్ళిపోండి మీరు ఎక్కడికైనా వెళ్ళి.
బయటికి వెళ్ళి ఆడనొచ్చి లోపలికి కూడా వచ్చి కడతా.
అసలు పల్లె.
కొడతా నేను. కేక్ మీద ఒక్క ముక్క కూడా పడనియ్యాలి నువ్వు.
మీ నాన్న
ఎట్ట పెట్టుకున్నావు కదా కేక్?
చూడు, మీ నాన్న బర్త్డే, నా పెళ్లి రోజు ఆ రోజు.
ఓయ్.
ఒకే రోజు. అట్ట తినమాకు, తినమాకు. కింద మైనా పోసుకుంటా తింటావేమి?
నీ పేరు కూడా పోసింది.
గలీజ్ పనులు మాత్రం బాగా చేస్తుంటుంది మా ఆర్న.
అది ఉంటే బయట బయట కొట్టేస్తా.
ఇది ఒక్కటి తినేసి నాన్న, ఇంకా పెట్ట.
ఓయ్.
ఒక్కటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా ఇంకా కేక్. చూడు, పడేసేయకండి. వీళ్ళంతా ఏం పని చేసి పెట్టేస్తున్నారు. అది కూడా తీసేవే, అది కూడా తీసేసి.
ఆ ఫ్యాన్
ఏ ఇంట్లో నేను తీస్తాలే, వచ్చి.
అమ్మా, ఫ్యాన్ యాడో పెట్టమ్మా.
దాంట్లో లేదు కదా?
లేదు.
అయిపోలేరా?
7 నిమిషాలు అయింది.
సరే, ఆపేసి. చాలా రోజులు అయింది వీడియో తీసి. చెప్పవా? బాయ్ చెప్పవా?
ఏ లాస్ట్లో ఏమని చెప్పు.
ఇట్రా, ఇక్కడికి వచ్చి బాయ్ చెప్పు.
బాయ్.
అన్న, ఇట్రా నువ్వు. అడబెట్టి లాస్ట్లో వీడియో నువ్వు.
బాయ్.
చెప్పు, బాయ్.
Bye guys.
Bye.
Like కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి.
మా ఆర్న అసలు వీడియోలే తీయట్లేదు.
అన్న.
వినదు మాటగా, వినదు అసలు ఎవరి మాట.
చెప్పేది.
తీయండి, అది ఇచ్చేయండి, పడేస్తాయి. ఇది.
అన్న.
ఇంట్లో ఉంది ఇంకా లేదు.
అన్న, ఎవరు ఇవాళ పుట్టినరోజా?
అనేది.
లేదు.
ఏం కాదు, సౌండ్ వస్తుంది కదా.
లేదు, అయిపోయింది.
ఏ సౌండ్ కొడుతుంది.
వీళ్ళంతా గందరగోళం. కళ్ళలో కొట్టుకుంటారు, అది కళ్ళలో పడకూడదు.
ఏ, కళ్ళలో కొట్టం, బయట కొడతాం.
బయట పడేసేయండి. ఆపేసేయరా. దేన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేది కేకు.